రాజకీయంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఒంటరి. ఇటు కుటుంబ పరంగా అటు రాజకీయంగా ఏ ఒక్క పక్షంతోనూ వైసీపీకి మిత్రత్వం లేకపోవడం హైలైట్ ఇక్కడ. మరోవైపు వైసీపీ ప్రధాన ప్రత్యర్థి టీడీపీ గమనిస్తే అందరితో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఏ రకంగా చూసినా మంది మార్బలంతో అత్యంత శక్తివంతుడిగా కనిపిస్తున్నారు. సీఎం చంద్రబాబు ఇంట్లో మొత్తం ముగ్గురు రాజకీయంగా యాక్టివ్గా ఉన్నారు. సతీమణి భువనేశ్వరి యాక్టివ్గా ఉన్నారు, కుమారుడు లోకేష్ యాక్టివ్గా ఉన్నారు. చంద్రబాబు గురించి చెప్పవసరం, ఆయన విస్తృతంగా ప్రమోట్ చేసుకునే పనిలో కుటుంబ సభ్యుల నుంచి మొదలవుతూ ఉంటుంది. ఇక చంద్రబాబుకు అదనంగా కొండంత అండా దండ మీడియా, ఇవన్నీ చంద్రబాబుని టీడీపీని పాజిటివ్గా చూపేందుకు పనికొస్తున్నాయి. ముఖ్యంగా ఎన్డీఏలో టీడీపీ భాగస్వామి ఉండగా రాజకీయంగా కలిసి వచ్చే అంశం. చంద్రబాబును కోరితే దేశవ్యాప్తంగా మద్దతు నిలిచే రాజకీయ పక్షాలు అనేకం. బాబు కష్టం వస్తే అండగా నిలబడ్డానికి, అన్యాయాన్ని ఖండించడానికి దేశంలో అనేక రాజకీయ పక్షాలు, వ్యక్తులు, వ్యవస్థలు ఉన్నాయి. ఇదే వైఎస్ జగన్ కష్టం వస్తే ఏ ఒక్కరూ కూడా ముందుకొచ్చి అండగా లేని పరిస్థితి. దేశంలో ఇండియా, ఎన్డీఏ కూటమిలు ఉన్నాయి. ఇండియా కూటమిలోని 2-3 పార్టీలతో వైఎస్ జగన్ అనుబంధం అన్నమాట వాస్తవమే. ఇదే సందర్భంలో మోడీ, అమిత్ షాలతో జగన్ అనఫీషియల్ స్నేహం ఉంది. జాతీయ స్థాయిలో ప్రతిపక్షాలకు దూరం చేసింది. వైఎస్ జగన్ పరిస్థితి పాపం ఎటు కాకుండా పోయింది. రాజకీయాల్లో ఒంటరితనం మంచిది కాదండి. ఇటు కుటుంబంలో అంతే. ఒకప్పుడు తల్లి విజయమ్మకు, చెల్లి షర్మిలకు వైసీపీ తరపున విస్తృతంగా ప్రచారం చేశారు. ఎన్నికల సమయంలో భారతి ఇప్పుడు అప్పుడు ప్రచారం వరకు ఓకే, కానీ ఇప్పుడు తల్లి చెల్లితో వ్యక్తిగత విభేదాలు రాజకీయంగా వాళ్ళు దూరం అయిపోయారు. కుటుంబ వివాదాలు జగన్కు రాజకీయంగా కొరత అని చెప్పక తప్పదు. టీడీపీలో చంద్రబాబు కోసం భార్య, కుమారుడు, బామ్మర్ది, ఇతర నందమూరి కుటుంబం మొత్తం పనిచేయడానికి వస్తే సహజంగానే ఒక వ్యక్తి గురించి ఇంతమంది సానుకూలంగా మాట్లాడడం, ప్రచారం చేస్తే రాజకీయంగా ఎంతో కలిసి వస్తుంది. కానీ వైఎస్ జగన్ దురదృష్టం ఏంటంటే ఆయనపై తీవ్ర వ్యతిరేకంగా చెల్లెలు షర్మిల, సునీత కూడా ప్రచారం చేశారు. రేపు వీళ్ళిద్దరూ అదే చేయడానికి గ్యారంటీ లేదు. అయితే రాజకీయంగా ప్రభావం చూపదని వైసీపీ అంటున్నప్పటికీ జగన్కు అది ఖచ్చితంగా ఇబ్బందే. ఇలాంటివన్నీ రానున్న కాలంలో జగన్ పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ముందు ఇంట గెలిస్తే ఆ తర్వాత రచ్చగలగటం సులభం అవుతుంది. ఆ దిశగా జగన్ దిద్దుబాటు చర్యలు చేపడితే బాగుంటుంది. జగన్ కోసం మరికొందరు శ్రేయభిలాషులు రంగంలో దిగాలి. ఇప్పటి నుంచే వైసీపీని బలోపేతం చేయడానికి పథకాలు రచించాలి. ఒక పక్కన జగన్ తనకు అత్యంత సన్నిహితుడని చెప్పుకునే విజయసాయి రెడ్డి దూరం అయిపోయాడు, అమర్నాథ్ రెడ్డి దూరం అయిపోయాడు. చాలామంది జగన్ని బాగా దగ్గర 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 అనుకునే వాళ్ళందరూ కూడా జగన్ చుట్టూ దగ్గర వెళ్ళిపోతున్నారు, జగన్కి దూరం జరిగిపోతున్నారు. మరి దీన్ని ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు అటు రాజకీయంగా, అటు ప్రతిపక్ష నాయకుడిగా, అటు కుటుంబ సభ్యుడిగా అందరూ జగన్కి ఎందుకు దూరం అవుతున్నారు అనేది కనుక జగన్మోహన్ రెడ్డి సమీక్ష జరుపుకోకపోతే భవిష్యత్తులో తను ఒక రాజకీయ నాయకుడిగా ఎదగటం కష్టమే అవుతుంది.